గుడి బడి పేర్లను ప్రస్తావిస్తూ వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారాయి. వరంగల్ పర్యటనలో భాగంగా ఐనవోలు మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలను ఎంపీ కడియం కావ్యతో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ గుడి కంటే బడి ముఖ్యం, బడుల్లో జ్ఞానం దొరుకుతుంది అని, ఆలయాలు నిర్మిస్తే బిచ్చగాళ్లు ఎక్కువ అవుతారని ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలు జిల్లాలో ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఎమ్మెల్యే చేసిన వ్యాఖ్యలపైన మాదిగ కులస్తులు, హిందూవాదులు మండిపడుతున్నారు.
గుడి కంటే ఇంపార్టెంట్ నాకు బడి చెల్లెమ్మని ఫస్ట్ మనం బడికి పోదాం. ఎందుకంటే అంబేద్కర్ గారు చెప్పారు, నేను ఎక్కడ ప్రస్తావించినా అదే చెప్తాను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఏం చెప్పారంటే, గుడి కంటే నేను బడికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా ప్రాధాన్యత ఇస్తా. బడి కడితే విద్యావంతులు జ్ఞానాన్ని సంపాదించిన ప్రపంచాన్ని చాటించేంత జ్ఞానాన్ని సంపాదించుకొని నా ప్రప నా ప్రపంచాన్ని శాసించేంత శక్తి వస్తుంది. అదే గుడి కడితే వృక్షాలు తయారవుతారు. కాబట్టి నేను గుడి కంటే ఎక్కువ బడికే ప్రిఫరెన్స్ ఇస్తా అని చెప్పకుండా ఫస్ట్ బడికి తీసుకొచ్చాను. అది క్షమించమ్మా. సో అందరి మధ్యన మన పిల్లలకు ఈరోజు బడికి.